హాయ్ ఫ్రెండ్స్, శ్రీ గణేష మహారాజుకి మా వీధిలో ప్రత్యేకంగా పూజ, హారతి, భజన కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం నిర్వహించాము. తర్వాత బొజ్జ గణపయ్యని మొదటగా ఎందుకు పూజిస్తారంటే, వినాయకుడి ఏ పూజ ప్రారంభించినా మొదటగా పూజిస్తారు. హిందూ పురాణాల ప్రకారము గణపయ్యను మొదట పూజిస్తే విఘ్నాలు తొలగిపోతాయట. వ్యక్తిగతంగా కుటుంబ జీవితంలో సుఖశాంతులు నెలకొంటాయని చాలామంది నమ్ముతారు. అందుకే ఆ పరమేశ్వరుడు విఘ్నాధిపత్యం అధికారాన్ని విఘ్నేశ్వరుడికే ఇచ్చారు. చాలామంది వేలల్లో డబ్బులు పెట్టి వినాయకుడి విగ్రహము తెచ్చి ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తారు. పూజ అయిపోయిన తర్వాత సినిమా పాటలు పెట్టి అపవిత్రం చేస్తారు. ఇదేంటి సమాజం అండి? ప్రతి ఒక్కరూ సినిమా పాటలు అవాయిడ్ చేయండి. మన హిందూ ధర్మాన్ని కాపాడండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. అందరికీ గణేషుని ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.